అందరికీ నమస్కారం. Welcome to my channel. ఒక్కరోజు మొబైల్ లేకుండా ఉండలేకపోతున్నారు అనే విషయం గురించి మనం తెలుసుకుందాము. ఒకరోజు మొబైల్ లేకుండా గడపడం మన జీవితానికి చాలా మంచిది. మొబైల్ లేకుండా ఉన్నప్పుడు మన కుటుంబ సభ్యులతో ఎక్కువగా మాట్లాడగలుగుతున్నాం. పిల్లలు పుస్తకాలు చదవడం, ఆటలు ఆడటం, బయట ప్రకృతిని ఆస్వాదించడం చేయగలరు. కళ్ళకు మనసుకు కూడా విశ్రాంతి లభిస్తుంది. మొబైల్ లేకుండా ఒక్కరోజు గడిపితే సమయం ఎంత విలువైనదో అర్థమవుతుంది. మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. కాబట్టి అప్పుడప్పుడు మొబైల్ లేకుండా ఒకరోజు గడపడం చాలా అవసరం. ముఖ్యంగా మన చిన్నతనంలో మొబైల్స్ ఎక్కువగా ఉండేటివి కాదు. ఆ సమయాన్ని ఆటలు ఆడుకుంటూ ఎక్కువసేపు గడిపేవాళ్ళం. ఇలా చేయడం వల్ల శరీరానికి కావలసిన ఎక్సర్సైజ్ అందుతుంది. కుటుంబంతో ఎక్కువ సమయం గడపగలుగుతాము. అలాగే కళ్ళకు, మెదడుకు కూడా విశ్రాంతి దొరుకుతుంది. అలాగే పుస్తకాలు చదివే అలవాటు కూడా పెరుగుతుంది. ఆటలు, వ్యాయామం చేయడానికి అవకాశం కూడా ఉంటుంది. ప్రకృతితో అనుబంధం పెరుగుతుంది. ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. ఇప్పుడు మన జీవితంలో మొబైల్ ఒక భాగం అయిపోయింది. ఉదయం లేవగానే మొబైల్, రాత్రి పడుకునే వరకు మొబైల్. కానీ ఒక్కరోజు మొబైల్ లేకుండా గడిపితే ఎలా ఉంటుంది అని మనము ఎప్పుడైనా ఆలోచించామా? ఆ ఆలోచన కూడా భరించలేకపోతున్నారు. మొబైల్ ఉండడం వల్ల ఇంట్లో పేరెంట్స్, పిల్లల మధ్య కూడా దూరం ఏర్పడుతుంది. చాలా కుటుంబాల్లో ఈ రోజుల్లో మొబైల్ సర్వసాధారణం అయిపోయింది. పేరెంట్స్కి ఇంపార్టెంట్ ఇవ్వకుండా, వాళ్ళు చెప్పిన మాటలు వినకుండా ఈ సెల్లోనే ఎక్కువగా స్పెండ్ చేస్తూ ఉన్నారు. మొబైల్ లేకుండా ఉంటే మనం కుటుంబ సభ్యులతో ఎక్కువగా మాట్లాడుతాం. అలా మొబైల్ ఉండడం వల్ల చాలా వరకు మాటలు తగ్గిపోతున్నాయి. శారీరక శ్రమ కూడా తగ్గిపోతుంది. ఒకే దగ్గర కూర్చొని పిల్లలు ఆ సెల్లోనే గేమ్స్, ఇంకా ఎంటర్టైన్మెంట్ అలాంటివన్నీ చూస్తూ ఉండడం వల్ల చాలా వరకు బరువు పెరుగుతున్నారు. పిల్లలు పుస్తకాలు చదవడము, ఆటలు ఆడడం మానేస్తున్నారు. కళ్ళకు మెదడుకు విశ్రాంతి కూడా ఇవ్వకుండా ఎక్కువసేపు మొబైల్ని చూస్తూ ఉన్నారు. బయట ప్రకృతిని ఆస్వాదించడము చేయలేకపోతున్నారు. పిల్లలకు సమయం ఎంత విలువైనదో అర్థం అవ్వట్లేదు. ఇలా ఎక్కువసేపు మొబైల్ చూడడం వల్ల పిల్లలకి శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా వారి మీద ప్రభావం పడుతుంది. మొబైల్ చూస్తూనే ఉండకూడదు. దానికి బానిసలుగా అవ్వకూడదు. అవసరం ఉన్నంత వరకే దాన్ని వినియోగించుకోవాలి. అప్పుడప్పుడు ఒకరోజు మొబైల్ లేకుండా గడపడానికి ప్రయత్నించాలి. అది మన మనసుకు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పేరెంట్స్ ఏదో పనిలో ఉన్నారు కదా అని పొద్దాక మొబైల్ చూస్తూ ఉండకూడదు. మొబైల్ వల్ల లాభాలు కూడా ఉన్నాయి. మొబైల్ మన జీవితాన్ని సులభం చేసింది. కానీ ఎక్కువగా వాడటం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఒకరోజు మొబైల్ లేకుండా గడిపితే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడడం, ఆటలు ఆడటం, పుస్తకాలు చదవడం వంటి మంచి లక్షణాలు పెరుగుతాయి. అందుకే అప్పుడప్పుడు మొబైల్కు దూరంగా ఉండాలి. మొబైల్ మన జీవితంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కానీ ఎక్కువగా వాడటం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఒకరోజు మొబైల్ లేకుండా గడపడం చాలా మంచిది. అప్పుడే కుటుంబంతో సమయం గడపగలుగుతాము. పిల్లలు ఆటలాడడం, పుస్తకాలు చదవటం వంటివి చేస్తూ ఉంటారు. కళ్ళకు, మెదడుకు చాలా వరకు విశ్రాంతి లభిస్తుంది. ప్రకృతిని దగ్గరగా చూడగలుగుతాము. మన ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి. సమయం విలువ తెలుస్తుంది. అందుకే అప్పుడప్పుడు మొబైల్కు దూరంగా ఉండాలి. ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువగా మొబైల్ వాడుతున్నారు. దీనివల్ల చదువుపై ఆసక్తి తగ్గుతుంది. కళ్ళకు నొప్పి, తలనొప్పి వంటి సమస్యలు వస్తున్నాయి. మొబైల్కి దూరంగా ఉంటే పిల్లలు పుస్తకాలు చదవడము, ఆటలు ఆడడం చేస్తారు. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో మాట్లాడే అలవాటు పెరుగుతుంది. అందుకే పిల్లలు మొబైల్కు దూరంగా ఉండాలి. పిల్లలు ఎక్కువగా మొబైల్ వాడరాదు. మొబైల్ వల్ల చదువుపై దృష్టి తగ్గుతుంది. కళ్ళకు, మెదడుకు హాని కలుగుతుంది. మొబైల్కి దూరంగా ఉంటే ఆటలు ఆడతారు. పుస్తకాలు చదివే అలవాటు పెరుగుతుంది. పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. చదువుపై దృష్టి పెరుగుతుంది. కళ్ళ ఆరోగ్యం కాపాడబడుతుంది. ఆటలు, వ్యాయామం చేసే అలవాటు పెరుగుతుంది. కుటుంబంతో సమయం పెరుగుతుంది. మంచి అలవాట్లు పెరుగుతాయి. ఈ రోజుల్లో పిల్లలు మొబైల్ ఎక్కువగా చూస్తున్నారు. దీనివల్ల వారి చదువు దెబ్బతింటుంది. కళ్ళ నొప్పి, తలనొప్పి వంటి సమస్యలు కూడా వస్తున్నాయి. చిన్న చిన్న పిల్లలకే స్పెట్స్ వస్తున్నాయి. పిల్లలు బయట ఆటలు ఆడడం చాలా వరకు తగ్గిపోయింది. ఎప్పుడు చూసినా మొబైల్ పట్టుకునే ఉంటున్నారు. మొబైల్కు దూరంగా ఉంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. పుస్తకాలు చదివే అలవాటు పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. ఆలోచించే శక్తి కూడా పెరుగుతుంది. మంచి అలవాట్లు అలవడతాయి. అందుకే పిల్లలకు మొబైల్ను దూరంగా ఉంచాలి. మొబైల్తో అవసరం ఉన్న పిల్లలు ఎక్కువగా వాడకుండా చూసుకోవాలి. దీనివల్ల వాళ్ళ చదువు, ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. మొబైల్కు దూరంగా ఉంటే పిల్లలు ఆటలు ఆడతారు, పుస్తకాలు చదువుతారు, కుటుంబంతో సమయం గడుపుతారు. అందుకే పిల్లలు మొబైల్ను పరిమితంగా మాత్రమే వాడాలి. పిల్లలకు అవసరమైతే టైం లిమిట్ పెట్టి మొబైల్ ఇవ్వాలి. బయట ఆటలకు ప్రోత్సహించాలి. పుస్తకాలు చదివే అలవాటు చేయాలి. కుటుంబంతో మాట్లాడే సమయం ఇవ్వాలి. అవసరానికి మించి మొబైల్ను ఇవ్వకూడదు. ఇలా ఇస్తే అదే పనిగా చూస్తూ సమయాన్ని వృధా చేస్తారు. Thank you for watching. Please subscribe my channel.